Welcome to Rudrangi news. రుద్రంగిలో ఇంటింటికి అయోధ్య శ్రీరాములోరి అక్షతల వితరణ కార్యక్రమం. హనుమత్ దండులా కదిలిన భక్తజనం. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య శ్రీరాంలాల అక్షతల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీరామ భక్తులు ఇంటింటికి తిరుగుతూ అక్షతలను అందజేశారు. గ్రామ ప్రజలు మంగళహారతులతో స్వాగతం పలికి అక్షతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ అక్షతలను ఇంట్లో పసుపుతో కలిపి భద్రపరుచుకోవాలని కోరారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో కలియుగ దైవం, మర్యాదా పురుషోత్తముడైన శ్రీరాముడి ప్రతిష్టాపన జరిగిన అనంతరం అక్షతలను ఆశీర్వచనంగా తీసుకోవాలని అలాగే ఇంటి ముందు దీపాలతో అలంకరించాలని కోరారు. రుద్రంగిలో మూడు రోజుల పాటు అక్షతల వితరణ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామ భక్తులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో భవ్యమైన అయోధ్యలో జరుగుతున్న భవ్యమైన రామ మందిర నిర్మాణంలో భాగంగా Ram lallaa దగ్గర పూజించిన అక్షింతలు ప్రతి ఇంటింటికి గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో రామ భక్తులందరూ కూడా గడప గడప ఈ యొక్క అక్షింతలను చేరవేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చిన అక్షింతల్ని మన ఇంటి దగ్గర మన గుడి కేంద్రంగా పెట్టుకొని ఆ అక్షింతల్ని మనం ఏవైతే మన ఇంటికి వచ్చిన అక్షింతలు ఏవైతే ఉన్నాయో వాటిని మన ఇంట్లో వృద్ధి చేసుకోవాలి. ఏ విధంగా అంటే పసుపు, కుంకుమ, నెయ్యి లేదా ఏదైనా నూనెతో కలుపుకున్న వాటిలలో ఈ అక్షింతలు వృద్ధి చేసుకుంటూ అక్షింతల్ని కలుపుతూ కలుపు నిరంతరం వృద్ధి చేసుకుంటూ ఉండాలి. అయిపోయిన కొలది ఈ వచ్చిన అక్షింతల్ని మనము ఏదైతే ఇరవై రెండో తారీఖున అయోధ్యలో భవ్యమైన రామ మందిరంలో Ram lallaa ఏదైతే బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ రోజున ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిన తర్వాత రాముని యొక్క ఆశీర్వచనంగా, రాముని యొక్క దీవించినట్లుగా ఆ రాముని అక్షింతలని మనమందరం కూడా ఆ రోజు రాముని అక్షింతలు ఆశీర్వచనంగా మనందరము మన మన తల మన తలపై మన పెద్దల చేత లేదా ఇంటి వాళ్ళ చేత ఆశీర్వాదంగా తీసుకోవాలి రాముని అక్షింతల్ని.
రెండోది, అదే రోజున సాయంత్రము మన ఇంటి ముందు ఇరవై ఐదు ఐదు దీపాలు వెలిగించాలి అందరం కూడా. ఎందుకు ఐదు దీపాలు అని అంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ రాముని యొక్క స్థలంలో భవ్యమైన రాముని తన స్థానాన్ని తను వెళ్తున్నాడు కాబట్టి ప్రతి వంద సంవత్సరాలకి, అంటే ఒక్కొక్క వంద సంవత్సరాలకి ఒక్కొక్క దీపం గాను ఐదు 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 వందల సంవత్సరాలకి ఐదు దీపాలు వెలిగించాలి. రామజ్యోతిగా వెలిగించాలి. ఆ రోజు ప్రతి ఊరు ప్రతి ఇల్లు అయోధ్య కావాలి, మన ఊరు అయోధ్య కావాలి, మన ఇల్లు అయోధ్య కావాలి. కాబట్టి మన అందరం కూడా ఆ రోజు రాముని అక్షింతల్ని వాడుకోవాలి, ఆశీర్వాదం తీసుకుంటూ ఆ రోజు సాయంత్రము దీపావళి ఎట్లయితే జరుపుకుంటామో, దీపావళి పండుగ రోజు మనం ఎట్లయితే మన ఇంటిని శుభ్రం చేసుకుంటూ, మనం గుడిని శుభ్రం చేసుకుంటూ, మనం ఇంటిని మన మనుషులు ఎట్లయితే శుభ్రంగా చేసుకుంటూ పండుగ వాతావరణం చేసుకుంటామో, ఇరవై రెండో తారీఖు కూడా అదే విధంగా అదే అదే శుభ్రతతో అదే పద్ధతులతో పాటిస్తూ సాయంత్రం పూట రామజ్యోతిని సాయంత్రం వెలిగించి అందరం కూడా ఆ రోజు ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం అందరం చూసి ఆ రాముని ఆశీర్వాదం మనం అందరం తీసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you for watching Rudrangi T V. For more interesting content, please like, share and subscribe.